It's good, బాగుందండి.
ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా?
ఎస్.
ఓకే. సినిమా ఎలా ఉంది సార్? సినిమా ఎలా ఉంది?
అదురు సార్, చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బ్లాక్ బస్టర్.
అన్న, సినిమా ఎలా ఉంది?
సూపర్.
నువ్వు వెనక్కుండా. సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
పుష్ప సినిమా బాగుంది, చాలా బాగుంది.
ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా?
సూపర్, బాగా తీశాడు.
పుష్ప 1 బాగుందా, 2 బాగుందా?
రెండు బాగున్నాయి, దాని మించి ఉంది.
దాని మించి ఉందా? 1000 క్రోర్స్ వసూలు చేస్తా అంటారా?
చెప్పలేమండి.
బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది, ఇండస్ట్రీ హిట్?
పర్లే, యావరేజ్.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ రెండు చాలా బాగున్నాయి.
వైల్డ్ ఫైర్.
చాలా బాగుందన్న, చాలా బాగుంది.
బాగుంది బాగుంది. సూపర్ సూపర్ బాగుంది.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
బాగుందన్న సినిమా.
బాగానే
బాగానే ఉందన్న.
వాచబుల్ అన్న మూవీ మాత్రం.
సినిమా ఎలా ఉంది? నచ్చిన సినిమా?
పుష్ప తగ్గేదేలే.
సినిమా ఎలా ఉంది? బ్రో, ఎలా ఉంది?
సుకుమార్ కనబడు.
సుక్కు మార్క్ అండి.
చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది చాలా, సెకండ్ హాఫ్ ఉంది, పుష్ప 3 కూడా ఉంది.
3 కూడా ఉందా?
చాలా బాగుంది.
బాగుంది సెకండ్ హాఫ్.
ఇండస్ట్రీ హిటా?
ఇండస్ట్రీ ఏమో చెప్పలేం కానీ సినిమా బాగుంది.
2 బాగుందా?
2 బాగుంది.
2 ఇంకా బాగుందా? బాబా, ఎలా ఉంది సినిమా? ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా?
సూపర్.
ఫైట్ బాగుంది.
ఇంకా బాగుందా సినిమా? ఇంకా బాగుందా?
సెకండ్ హాఫ్ ఫైట్ బాగుంది.
బాగుందా?
సెకండ్ హాఫ్ బాగుంది.
అయితే చాలా బాగుంది, వచ్చి చూస్తే చాలా బాగుంటది. ఇంకా ఈజీగా 2000 క్రోర్స్ ఈజీగా ఇస్తుంది.
1000 క్రోర్స్ వసూలు చేస్తుందా? ఇండస్ట్రీ హిట్టా?
ఇండస్ట్రీ ఇంటర్నేషనల్ హిట్ ఇది ఇప్పుడు. చాలా బాగుంది అన్న.
సినిమా హైలైట్
మొత్తం అన్ని సాంగ్స్ బాగున్నాయి అన్న. అక్కడ అమ్మోరి జాతర ఫైట్ ఉంటుంది అన్న, సూపర్ అసలు. అది చూడాలి అసలు, సినిమా చూస్తేనే అర్థమవుతుంది. మొత్తం అన్ని హైలైట్ అన్న, సీన్ టు సీన్ హైలైట్ అన్న. చూడండి వచ్చి.
ఎక్కడ తగ్గక్కర్లా సినిమా మాత్రం అసలు వైలెట్ అంటే వైలెట్ కాదు, మామూలుగా కాదు అసలు ఎక్కడ తగ్గక్కర్లేదన్న. జాతరలో మాత్రం చొక్కా ఎగరేసుకోవచ్చు, ఎవడైనా చొక్కా ఎగరేసుకుని బయటకు వస్తాం తప్ప ఇదిగా ఎవరు రాడు. మ్యూజిక్ కానీ ఆ డైలాగ్ కానీ అసలు ఎక్కడ తగ్గక్కర్లేదన్న సినిమాలో. 2 బాగుందన్న, అసలు సూపర్ హిట్.
మీ అభిప్రాయం?
దానికి దీనికి అసలు టూల్ చేస్తామంటే దానికి దీనికన్నా ఆ ఫ్రెండ్షిప్ వల్ల వెళ్ళాడు కానీ మామూలుగా అయితే వెళ్ళాడు కాదు.
ఓకే.
అభిమానం కాల మామూలుగా ఎంత సావాసంగా ఉండి వెళ్ళాడు కానీ లేదా మామూలుగా అసలు ఎందువల్ల అది సావాసం ఇదిగా ఉండి ఏడు వద్ద పవన్ కళ్యాణ్ మీదగా అయితే వెళ్ళా ఫ్రెండ్గా వెళ్ళాడు.
ఓకే. ఓకే.
ఆ సినిమా పార్టీ ఓడి టూల్ చేశాడు. ఎవడని చూసినోడు తలదించుకొని వస్తాడు టూల్ చేసినోడు అలా అసలు తగ్గలేదు. సూపర్ హిట్ అన్న.
మెగా ఫ్యాన్స్ వల్ల ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
మీరైతే
అసలు లేదన్న, మాట పని లేదు. సినిమా గురించి మాత్రం ఎవరిని టూల్ చేసినా తలదించుకొని రావటమే సినిమాకి వెళ్తే మాత్రం అట్లా ఉంది సినిమా.
ఇందులో గొప్పతనం ఎవరిది అంటారు? అంటే డైరెక్టర్ యొక్క గొప్పతనం బెటర్ ఉందా లేకపోతే మొత్తం ఓవరాల్?
డైరెక్టర్దే.
సూపర్ హిట్ అన్న, బాధ్యత అన్న, అసలు నెంబర్ 1 అన్న. సీత మాత్రం అల్లు అర్జున్ యాక్టింగ్ అన్న సినిమాలో అసలు సినిమా ఎరక్కొట్టేసాడు అసలు మాత్రం.
ఓకే. పుష్ప 1 బాగుందా, 2 బాగుందా?
2 ఎరక్కొట్టేసింది అన్న 1 మీద కన్నా అసలు. 2 ఆ 3 కూడా ఉంది.
పార్ట్ 3 ఉందా?
ఇంకా 3 ఒక లెవెల్లో ఉంటుంది, ఒక రేంజ్లో ఉంటుంది.
సుకుమార్ మార్క్ దీనికి కనిపించిందంట.
ఆ కళ్ళతో కనిపించింది అన్న, అలా అంత బాగా తీశాడు అసలు సినిమా మాత్రం నెంబర్ 1 అన్న అసలు.
ఎంత వసూలు చేయొచ్చు అంటారు?
ఏమన్నా 1000 కోట్లు 1000 కోట్ల పైన అన్న, 14, 15, 1600 కోట్లు అలాగే వస్తాయి అన్న.
1000 కోట్ల పైన వసూలు చేయొచ్చు.
శ్రీవల్లి యాక్టింగ్
సినిమాలో హీరోయిన్ యాక్టింగ్ ఉందన్న, తగ్గట్టు మెయింటైన్ చేసింది అన్న సినిమాలో ఉన్నట్టు.
సినిమా నేషనల్ వైడ్ హిట్ అవుతుంది అంటారా?
హిట్ అవుద్ది అన్న సినిమా, అంత బాగుంది. ఇంక హిట్ అవ్వనేది ఏముందన్న సినిమాలో అసలు. ఇంకా దాని మించి ఇంకా ఎవరు తీయాలన్న, ఇంకా ఎలా తీస్తారు సినిమా అసలు.
ఐటమ్ సాంగ్ ఏది బాగుంది మీకు? పార్ట్ 1లో బాగుందా, పార్ట్ 2 సాంగ్ బాగుందా?
అంటే సినిమా అంటే 2 కూడా అలాగే ఉందిలే అన్న. ఐటమ్ సాంగ్ 1 కొంచెం బాగుంది, 2 అంటే ఇంకా పెళ్ళైందిగా హీరోకి, దాన్ని బట్టి
ఓకే. మిగతా యాక్టర్స్ యాక్టింగ్ ఎలా ఉంది? అనసూయ, సునీల్.
అంతా సునీల్ కూడా అంత ఎక్కువ లేదు ఉన్న మాటలో అందరూ న్యాయం చేశాడు అన్న సినిమా యాక్టింగ్ అందరూ న్యాయం చేశాడు అసలు. ఎలా తీయాలో అలా తీశారు. ఫ్యాన్స్ మాత్రం పూనకాలే సినిమా చూసి.
ఇప్పుడు మెగా ఫ్యాన్స్ వల్ల ఈ సినిమాకి ఎఫెక్ట్
సినిమా బాగుంటే బాగుందని చెప్పుకుంటారు కానీ బాగాలేకపోతే బాగాలేదని చెప్పుకుంటారు. ఇంకా దీన్ని బట్టి ఇంకా ఎలా తీయాలన్న సినిమా ఇంకెలా తీస్తారు. సినిమా బాగుంది కాబట్టి మేము బాగుందని చెప్పుకున్నాం.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇరక్కొట్టేశాడు, దాని మించి ఇంకా ఎవరు కొట్టగలరు ఇంకా దాని మించి ఇంకా
ఓకే.
ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా?
అయిందన్న సినిమా మాత్రం ఒక రేంజ్లోకి వస్తే 3 ఇంకో రేంజ్లోకి వెళ్తుంది అన్న.
పార్ట్ 3 ఉందా?
3 నేను అనుకున్నది ఒకటైతే జరిగింది ఒకటి. సినిమా మాత్రం సూపర్ హిట్ అన్న,
సుకుమార్ మార్క్ దీనికి కనిపించిందంటారా?
కంపల్సరీగా కళ్ళతో కట్టినట్టు కనిపించింది.
రీసెంట్గా ఒక ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే కామెంట్ చేశారు కదా, అల్లు అర్జున్ సుకుమార్ అరెస్ట్ చేయాలి, యువకుల్ని తప్పుదోవ పట్టిస్తున్నా అని చెప్పి.
ఆ దాంట్లో ఏం లేదు, సినిమా స్టోరీ సినిమా లేకపోద్దన్న అంతేగాని దానికి దీనికి సంబంధం లేదు.
ఫైనల్గా సినిమా అయితే హిట్ అంటారు.
సూపర్ హిట్ అన్న సినిమా, ఒక రేంజ్లోకి వస్తే ఒక రేంజ్లో ఉందన్న సినిమా.
ఓకే.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వల్ల, మెగా ఫ్యాన్స్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదా కలెక్షన్స్ కానీ?
ఏం ఇబ్బంది ఏమి ఉండదు. సినిమా బాగుంది కాబట్టి బాగుందని చెప్పుకుంటారు జనాలు. ఎవరన్నా బాగోలేకపోతే బాగాలేదని చెప్పుకుంటారు. వాళ్ళు ఉంది వీళ్ళే ఉందన్న సినిమా బాగుంది, మాకు నచ్చింది. మేము బయట వాళ్ళ ఫ్యాన్ అన్నా మేము వెళ్ళి చూసాం, మాకు నచ్చింది. వాళ్ళ ఫ్యాన్ వీళ్ళ ఫ్యాన్ ఏముంది, బాగుంటే సినిమా బాగుంటే జనాలు వస్తారు.
సాంగ్స్ కొరియోగ్రఫీ ఎలా ఉందన్న?
అంతా బాగుందన్న సినిమా మొత్తం.
మీకు నచ్చిన సాంగ్ ఏం నచ్చింది?
ఏమన్నా ఐటమ్ సాంగ్ నచ్చిందన్న నాకు, ఫస్ట్ సాంగ్ నచ్చిందన్న, బాగుందన్న.
నచ్చింది? సీలో డ్యాన్స్ ఎలా ఉంది? Okay. Okay, thank you.
Okay.